ఆగని గలం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ నాలుగు రోడ్ల కూడలిలో కడప జిల్లా యువజన విభాగ అధ్యక్షుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్ధం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కడప జిల్లా యువజన విభాగ అధ్యక్షుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నాలుగు రోడ్ల కూడలి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు సిద్ధం అనే కార్యక్రమం ద్వారా నాలుగు రోడ్ల కూడలి నుండి అంబేద్కర్ విగ్రహం వరకు నడుస్తూ ఎలక్షన్లకు మేము సిద్ధం, మీరు సిద్ధమా అంటూ నినాదాలు చేస్తూ యువతను ఉత్తేజపరుస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో ఎన్నో విధాలుగా అభివృద్ధి పనులను చేసిన ఘనత ఒక సీఎం మాత్రమే దక్కుతుందని తెలిపారు. ఎన్నో రకాల అభివృద్ధి పనులు జరిగాయని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధాను గెలుపు గెలిపించుకోవాలని ముందుకు పోదామని యువతకు ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు సుందరరామిరెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి గయద్దారెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పెద్దపోలిరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చెన్నకృష్ణారెడ్డి, చింతల చెరువు పంచాయతీ ఉప సర్పంచ్ నాగిరెడ్డి రవికుమార్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, యోగి వేమన university member Kondampalli Subbarao, market yard chairman Sriramulu, Singasani Rajesh, Y S R C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
పేదవారికి పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధంలో నేను మళ్ళీ భారీ మెజారిటీతో గెలిపించడానికి నేను సిద్ధం. మీరంతా సిద్ధమా?
జగనన్నను భారీ మెజార్టీతో గెలిపించేదానికి మేము సిద్ధం. మీరు సిద్ధమా? జగనన్నను భారీ మెజార్టీతో గెలిపించడానికి మేము సిద్ధం. సిద్ధమా? జగనన్నను భారీ మెజార్టీతో గెలిపించేదానికి మేము సిద్ధం. మీరు సిద్ధమా?
తోడేల గుంపుతో పోరాడేందుకు నేను సిద్ధం. మీరు సిద్ధమా? తోడేల గుంపుతో పోరాడేందుకు నేను సిద్ధం. మీరు సిద్ధమా? వచ్చే ఎన్నికల్లో జగనన్న భారీ మెజారిటీతో గెలిపించేందుకు మేము సిద్ధం. మీరు సిద్ధమా? పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధంలో జగనన్న పక్క నిలబడేందుకు నేను సిద్ధం. మీరు సిద్ధమా? జై జగన్, జై జగన్. రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారు. ఈరోజు ఎన్నికల సమరానికి సిద్ధం అనే ప్రోగ్రాము మన బద్వేలులో చేసుకోవడం జరుగుతుంది జరిగింది. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే ఎలక్షన్స్లో మేమంతా జగన్ అంటే నిలబడి మన ముఖ్యమంత్రి గారిని మళ్ళీ గెలిపించుకోవడానికి సిద్ధమని చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అభివృద్ధిని, సంక్షేమాన్ని కొత్త మీడియా దుష్ప్రచారం చేస్తూ రాష్ట్రం అల్లకల్లోలమవుతుందని ఒక చెడు ప్రచారం చేస్తున్నారు. అయితే దీనిని అందరూ కూడా ప్రజలందరూ కూడా దీన్ని గమనించి ఎక్కడెక్కడ అభివృద్ధి జరుగుతుందో ఎవరి ఊర్లలో వాళ్ళకి బాగా తెలుసు. ఉదాహరణకు మన బద్వేల్లోనే సెంచరీ ప్లైవుడ్ ఒక మంచి కంపెనీ వచ్చింది. దాంట్లో ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలో ఎంతో డెవలప్మెంట్, ఎన్నో రోడ్లు వేశారు, మున్సిపల్ ఆఫీస్ తీసుకొని వచ్చారు, అలాగే రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా చెప్పాలంటే మున్సిపాలిటీలో ఈరోజు నూట ముప్పై కోట్ల ఫండ్స్ వస్తే చాలా వరకు సగం రోడ్లు డెవలప్మెంట్ చేశారు. మిగతావి చేయకుండా వాళ్ళు కోర్టుకు పోయి అడ్డుపడి బిల్లులు లేకుండా చాలా ఇబ్బంది చేసిన వల్ల ఇంకా కొంచెం ఆగిపోయింది. కానీ లేదంటే ఈరోజు బద్వేల్లో సుందరవనంగా తయారై ఉండేది. దయచేసి దీన్ని మన అభివృద్ధిని టీడీపీ వాళ్ళు అడ్డుకుంటా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు మనం రాబోయే రోజుల్లో మంచి గుణపాఠం చెప్పి వాళ్ళందరినీ కూడా ఇంటికి మాత్రమే పరిమితం చేయాలని, రాష్ట్ర అభివృద్ధిని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళనే తిరిగి వచ్చే ఎలక్షన్లో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా విన్నవించుకుంటున్నాను. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్రంలో తోడేలు గుంపుతో పోరాడడానికి జగనన్న ఎంతో పోరాడుతున్నారు. వాళ్ళందరూ కూడా మన వంతుగా మనము సపోర్టుగా నిలబడి జగనన్నను వచ్చే ఎలక్షన్లో భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటాను నేను. Thank you.
ఈరోజు ఎన్నికలకు మేము సిద్ధం అనేటువంటి ప్రోగ్రాంని మా యువజన విభాగం జిల్లా అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ ర్యాలీలో నాతో పాటు మా సీనియర్ నాయకులు పోల్రెడ్డి గారు, సుందరరామరెడ్డి గారు, అలాగే అన్న మన మిగతా అనేక మంది నాయకులు కూడా పాల్గొన్నాం. మరి రాబోయే ఎన్నికలకు కూడా మేమంతా సర్వసిద్ధంగా ఉన్నాం. ఏ ఎన్నిక ఎట్టు జరిగినా కూడా మేము జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించేదానికి మేము, మాతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆయన దీవెనలు చేసేదానికి ఉన్నారు. మరి ఆయన చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి రాష్ట్రంలోనే కాకుండా పేద ప్రజలు ఎక్కడున్నా కూడా వారందరికీ కూడా సంక్షేమము, అభివృద్ధిని అందించినటువంటి గొప్ప చరిత్ర మన రాష్ట్ర ముఖ్యమంత్రిది. మరి బద్వేలు నియోజకవర్గంలో కూడా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మరి ఇక్కడ ఇప్పుడే తమ్ముడు శ్రీకాంత్ చెప్పారు, సెంచరీ ఫ్యాక్టరీలో దాదాపు రెండు వేల ఐదు వందల మందికి ప్రత్యక్షంగా కానీ నాలుగు వేల మందికి పరోక్షంగా కానీ వెయ్యి కోట్ల రూపాయలతో దాన్ని నిర్మించడం జరిగింది. మరి ఇదంతా అభివృద్ధి. మరి ఇక్కడ యాభై కోట్లతో రోడ్లు కూడా టౌన్లో దాదాపు డెబ్బై శాతం పూర్తి చేయడం జరిగింది. మరి అట్లే ఎల్ఎస్పి కెనాల్ని కూడా ఎనభై కోట్ల రూపాయలతో బ్రహ్మసాగర్ నుంచి వచ్చేటువంటి నీళ్లు బద్వేలు చెరువు నింపడానికి ఇదివరకు రెండు వందల క్యూసెక్కులుంటే ఈరోజు దాన్ని ఆరు వందల క్యూసెక్కులకు పెంచి నెల రోజుల్లో నింపాల్సినటువంటి చెరువును పది రోజుల్లో నింపేదానికి ప్రీతమ మా ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు, డాక్టర్ మేడం సుధా ఎమ్మెల్యే గారు కూడా శక్తి వంచన లేకుండా కృషి చేసి దాన్ని కూడా పూర్తి స్థాయిలో పనిచేయడం జరిగిందని. మరి ఇంకా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దండిగా ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మేము దినాము చెప్పేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ యొక్క ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు. ఎందుకంటే ఇప్పుడే చెప్పామన్నీ పేదలకు పెత్తనందారులకు జరిగేటువంటి ఈ యుద్ధంలో మనమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఎప్పుడు ఎన్నిక వచ్చినా కూడా ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించేదానికి సిద్ధమై రెడీగా ఉండాలని ఈ యొక్క సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
రాబోయే ఈ జనరల్ ఎలక్షన్ కి భాగంగా ఈ సిద్ధం అనే కార్యక్రమం యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. దీనందరికీ మేమందరం మన మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ గారు, మా బద్వేల్ టౌన్ అధ్యక్షుడు సుందరరామరెడ్డి గారు, జేసీఎస్ గారు, పెద్దాయన గారు అందరం కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి, ఎందుకంటే ప్రతి ఒక్కరిని కన్ఫ్యూజ్ చేసి అల్లకల్లోలం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు దుష్ట దుష్ట చతుష్టయమని ఇంతకుముందు మన సార్ చెప్పినట్లుగా వాళ్ళే కాకుండా ఇంకా కొందరు ఆయన కుటుంబంలో నుంచి కూడా కొందరు చీల్చి ఏదో విధంగా దుష్ప్రచారం చేసి వాళ్ళు ఏదో విధంగా గద్దెనెక్కి ఈ జరుగుతున్న అటు అభివృద్ధిని అడ్డుకునే దాంట్లో భాగంగా వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరినీ మనం తెలుసుకొని రేపు జరగబోయే ఎలక్షన్లో వీళ్ళందరికీ మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ తోడలేకంతో పోరాడడానికి మనందరం మా బద్వేలు నియోజకవర్గ పరంగా మా డీసీ గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో అదే సుధా మేడం గారిని గెలిపించుకునేదానికి మేమంతా అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి ఈ కార్యక్రమంతో ఉన్నది. కాబట్టి జై జగన్, జై జగన్, జై జగన్.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ గురించి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియపరచడానికి యువ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బద్వేల్లో మేము భారీ ర్యాలీ చేయడం జరిగింది. అట్లాగే ఈ గుంపులు గుంపులు పందులు పందులు కోలు కోలు వస్తున్నాయని ఒక సింహం మీద యుద్ధం చేయడానికి ఇంతమందిని కట్టగట్టుకున్నావు చంద్రబాబు నాయుడు. నువ్వు నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశావు, నేను ముప్పై ఏళ్ళు నాకు అనుభవం ఉంది రాజకీయంలో అంటున్నావు కదా. ఒక యువకుడి మీద, ఒక పిల్లోడి మీద యుద్ధానికి ఇంతమందిని తోలుకొస్తాను, తోడలను తోలుకొస్తాను అంటే నీ శక్తి ఏందో అందరికీ తెలుసు. నీకు గుణపాఠం చెప్పడానికి ఈ సంక్షేమ కార్యక్రమాలతో సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధిని అందరూ ప్రజలకు అందింది కాబట్టి ప్రజలు నీకు గుణపాఠం చెప్పి చెప్తారు. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు నీకు గుణపాఠం చెప్పడానికి. నువ్వు దృష్టిలో పెట్టుకో. ఇలాంటి కళ్ళుబుల్ల మాటలు అబద్ధాలు నేర్చుకున్నారు. బాగా డెవలప్మెంట్ అంటారు. ఎక్కడ మీరు పద్మం చేశారు చెప్పింది. మీ తెలుగుదేశం నాయకులు బద్వేలో మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఏం డెవలప్ చేశారు, ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని తాగునీరు సమస్య మీరు ఎప్పుడు తీశారు? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బద్వేలు తాగేదానికి చుక్క నీళ్ళు చుక్క నీళ్ళు కూడా లేవు. మేమంతా మా డబ్బులు పెట్టి మా వైసీపీ పరిపాలనలో కనీసం పశువులకు మేత ఉందా? ఎంత దుర్బలము దురదృష్ట పరిపాలన మీది. మళ్ళా ఆ కరువు కాస్త కాస్తాలు రావాలని నువ్వు వచ్చి నువ్వు రుణమాఫీ చేస్తావని చెప్పావు, పొదుపు సంఘాలు మాఫీ చేస్తావని చెప్పావు, నీ బంగారు ఇంటికి వస్తావని చెప్పావు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తావని చెప్పావు. నీ చరిత్ర చెప్తే చాలా ఉన్నాయి. ఎన్ని నిన్ను ఓడించడానికి నేను ఆంధ్ర నుంచి తమ పంపించడానికి సిద్ధంగా ప్రజలు ఉన్నారు. నువ్వు రెడీగా ఉండు, సిద్ధంగా ఉండు నువ్వు కూడా.
కడప జిల్లా యువజన నాయకుడు శ్రీకాంత్ రెడ్డి గారు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేశారు. ఇక్కడికి నాయకులు, బద్వేల్ టౌన్ మున్సిపల్ నాయకులు అందరూ యూత్ వచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, మన జగనన్న అన్ని కులాల వారిని దగ్గర తీస్తున్నారు. మన ఎమ్మెల్సీ సారు సుధా మేడం.